Preview.
అక్కడ ఒక చెరువులో అమ్మవారు వెలిసింది. తాను చెరువులో అజ్ఞాతంగా ఉన్నాను అనే విషయాన్ని తన భక్తుల నోట స్వయంగా పలికించింది. ఎన్నో సంవత్సరాలుగా అమ్మవారు నేనిక్కడ ఉన్నానని నన్ను బయటకు తీయండి అంటూ అనేక మంది ద్వారా చెబుతున్నా స్థానికులు ఎవ్వరూ నమ్మలేదు, పట్టించుకోలేదు. కానీ కొందరు నమ్మారు. ఈ విషయంలో నిజం ఎంతుందో చూద్దామంటూ స్థానికంగా ఉన్న కొందరు అమ్మవారి కోసం ఊబ మాదిరిగా ఉన్న స్థానిక చెరువులో వెతికారు. ఇంకేముంది, ఆశ్చర్యం! అందులో అమ్మవారి విగ్రహం నిజంగానే ఉంది. ఈ విషయాన్ని అక్కడ స్థానిక ప్రజలే స్వయంగా చూసి చెబుతున్నారు. అమ్మవారిని చెరువు నుండి బయటకు తీసి స్థానికులు భక్తి శ్రద్ధలతో పూజించుకుంటున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పట్టణంలోని G+1 colony Ramayya hall ప్రాంతంలో జరిగిన ఈ ఘటన స్థానికంగా చర్చాంశనీయమైంది. నేపథ్యంలో అమ్మవారు వెలిసిన ఆ ప్రదేశానికి కానీ ఆ కాలనీకి కానీ ఏ మాత్రం సంబంధం లేని కొంతమంది అన్యమతస్థులు వచ్చి కాలనీ ప్రజలు అమ్మవారికి చేస్తున్న పూజలను అడ్డుకుంటున్నారని స్థానిక మహిళలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తున్న తమ అమ్మవారి విగ్రహం ప్రస్తుతం కనబడకుండా పోయిందంటూ స్థానిక మహిళలు చెబుతున్నారు. ఈ ఘటన పట్ల అక్కడి మహిళలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కనపడకుండా పోయిన అమ్మవారి విగ్రహం శ్రీ వైష్ణవిదేవిగా తాము గుర్తించామని, తక్షణమే తమ అమ్మవారిని తమకు తిరిగి ఇవ్వాలని, పూజా కార్యక్రమాలు చేసుకునే వీలు కల్పించాలని వీరు విజ్ఞప్తి చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. మేమంతా పాలకొల్లు రామయ్య హాల్ G+1 కాలనీలో నివసిస్తున్నామండి. గడిచిన 2 సంవత్సరాల నుంచి మాకు అమ్మవారు గణేష్ ఉత్సవాల్లో అమ్మవారు కనిపించి నేను ఇక్కడ ఉన్నాను, నాకు పూజలు చేయండి, నాకు జాతర చేయండి అని చెప్పి అడిగారు. కాకపోతే మేము ఎవరు నమ్మలేదు ఆ విషయాన్ని. ఆవిడ కుసుమగారు అని ఆవిడకి దుర్గమ్మవారు కనిపించారు. ఆ విషయాన్ని మేము నమ్మలేదు. 2 సంవత్సరాల నుంచి జరుగుతున్నాయి ఇవి తర్జన భర్జనలు, కానీ మేము ఎప్పుడూ నమ్మలేదు. నిన్న కాకపోతే మాకు ఆదివారం నాడు సంబరం చేయించుకుంటే ఆ సంబరమైన సంబరం తీసుకొని గుళ్ళకి వెళ్తుండగా ఎదరికి ఎక్కడికో వెళ్ళిన అతన్ని దుర్గమ్మ వారు కనిపించి ఆయన్ని వెనక్కి లాక్కొచ్చి నేను ఇక్కడ ఉన్నాను, నన్ను బయటకు తీస్తావా తీయవా అని ఆయన్ని నిలబెట్టడంతో ఆయన అక్కడికి అమ్మ ఇది ఊబంటున్నారు, ఇక్కడ నువ్వు లేకపోతే నా పరిస్థితి ఏంటని అడిగినా సరే నేనున్నాను, నువ్వు నన్ను బయటకు తీస్తావా తీయవా అని ఆవిడ పట్టుబట్టి కూర్చుంది అక్కడ. ఆవిడ అంత గట్టిగా నిలబెట్టడంతో ఆయన ఇంకా తప్పదని చెప్పి కుర్రవాళ్ళని ముగ్గురిని దింపి ఆ అమ్మవారిని విగ్రహాన్ని ఇక్కడ లేకపోతే నేనేం చేయనని అడిగారు. అయినా సరే నేను ఇక్కడ ఉన్నాను, నువ్వు దిగు, నేను చెప్తున్నాను కదా నువ్వు దిగరా అని చెప్పి ఆవిడ పసుపు చల్లింది. ఆ పసుపు చల్లినంత ప్లేస్లోను మొత్తం కుర్రవాళ్ళంతా వెతికారు. వెతికితే ఆవిడ చల్లిన ప్రదేశం లోపలే విగ్రహం దొరికింది. అడుగున్నర విగ్రహం ఉంది. వీళ్ళు ఊబండి దిగి కర్రతోటి ఇలా ఇలా పెట్టి చూశారు. అక్కడికి డొంక అదంతా గుర్రపు డొక్కని కత్తితో అంతా పిల్లలు శుభ్రం చేసి తీస్తే అడుక్కి పీక లోతు ఉందండి. ఒక అబ్బాయి దిగిపోయాడు. ఆ అబ్బాయిని ఇద్దరు లాగారు. ఇంకొక ఇద్దరు అబ్బాయిలు విగ్రహాన్ని తీసుకొని వచ్చారు. కాలు కూడా తెగిపోయింది అబ్బాయికి. ఇంకా దీన్ని మాది మూఢనమ్మకం అని అంటారో ఏమంటారు, మాకు హిందువులుగా మాకు మా అమ్మవారి నమ్మకం ఉంది. ఇప్పుడు మాకు తెలిసింది ఏంటంటే, ఇప్పుడు బజరంగి సునీత మేడం గారు చెప్పిన దాని ప్రకారం ఆ మాత వైష్ణవి దేవి మాత. ఇప్పుడు మాకు తెలిసింది విగ్రహం ఆవిడ. మాకు మా విగ్రహం కావాలి, మా అమ్మవారు మాకు కావాల్సిందే. మాకు దీపారాధనకు మా హక్కు అది. మా హక్కు మమ్మల్ని స్వతంత్రంగా మేము స్వతంత్రంగా మా పూజ మేము చేసుకోవాలి. మా స్వేచ్ఛను హరించేస్తున్నారు. ఏ గొడవ ఏమీ లేదు సార్, ఎవరితోనూ మేము గొడవ పెట్టుకోవాలా. మాకు విగ్రహం దొరికింది, మా విగ్రహానికి మేము పూజలు చేసుకున్నాం. మాకు ఎవరితో ఏ ప్రాబ్లము లేదు. మరి వాళ్ళకి మాతో ఏంటి ప్రాబ్లం? మేము పూజలు చేసుకోకూడదా? మేము మా సాంప్రదాయాన్ని పాటించకూడదా? ఏంటి చెప్పండి. కానీ అమ్మవారి విగ్రహానికి పూజ చేసుకుంటున్నప్పుడు ఏంటి అభ్యంతరం? మా విగ్రహానికి మేము పూజ చేసుకుంటే మీకేంటి బాధ? 10 మంది 20 మంది కాదు సార్, 150 మంది దాకా వచ్చారు. అందులో మాకు ఎవరు తెలుస్తారండి? మేము ఆ ప్రదేశంలో మాత్రం ఉండేవాళ్ళం, ఇంక వేరే ఎక్కడికి అటు ఇటు వెళ్ళం కదండి. అందుకని ఎవరెవరు ఏంటని మాకు తెలీదు. మాకు న్యాయం కావాలి, మాకు మా విగ్రహం కావాలి, మాకు మా అమ్మవారి పూజకు అనుమతి కావాలి. ఆ రోజు సాయంత్రం యథావిధిగా పూజ జరుపుతుండగా పక్క మేము ఉంటున్న ప్రదేశానికి సంబంధం లేకుండా పక్క చోటు నుంచి పక్క వార్డులోంచి వేరే మతస్థులు వచ్చి మీరు ఇక్కడ అమ్మవారిని ఎలా నిలబెడతారు, పూజలు ఎలా చేస్తారని చెప్పి మా మీదకి దౌర్జన్యానికి దిగారు. అప్పుడే పోలీసులు రంగంలోకి దిగడం కూడా జరిగింది. వాళ్ళ పోలీసులేమో అమ్మవారికి మేము మా హ్యాండ్ ఓవర్లో ఉంటుందమ్మా, మీరు ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళండి, ఇక్కడ ఉంటే వేరే గొడవల కింద వస్తున్నాయని అనడంతో మేమంతా సర్దుకుమణిగిపోయామండి. ఎవరి ఇళ్ళలోకి వాళ్ళు వెళ్ళిపోయాము. తెల్లారి 4 గంటలు అయ్యేసరికి మా విగ్రహం అక్కడ లేదు, అమ్మవారి విగ్రహం. మాకు విగ్రహం కావాలి, మాకు విగ్రహాన్ని అందజేయని పక్షంలో మేమందరం ధర్నా చేస్తాం. మేము మాకు అందరినీ ఆర్ఎస్ఎస్ సంస్థ వాళ్ళని కానీ, విశ్వ హిందూ సంస్థ వాళ్ళని, బజరంగ్ బలి సంస్థ వాళ్ళని సహాయం అడుగుతాం. అడిగాము ఆల్రెడీ, వాళ్ళు మాకు సహాయం అందిస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా మా సహాయం చేసే పరిస్థితిలో ఉన్నారు. మేము ఏంటంటే కాకపోతే ఒక 2 రోజులు చూసుకొని దాని తర్వాత ముందుకు వెళ్దామని ఆగాము. మాకు 2 రోజుల్లో ఎటువంటి సమాధానం దొరకకపోతే వాళ్ళందరూ సహకారంతో మేము ధర్నా కూర్చుంటాం. మొత్తం అందరం కలిసి ఏదైనా సరే మాకు అమ్మవారి విగ్రహం కావాలి.
నమస్తే అండి, నా పేరు Nagalakshmi. Palakollu Ramayya hall G+1 colony నుంచి మాట్లాడుతున్నామండి. మాకైతే వీరుళ్ళు సంబరం జరుగుతుందండి మా కాలనీలో. అమ్మవారు ఒక ఆవిడకి కనిపించి నేను పలానా చోటనున్నాను, నన్ను కాదని మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పేసి అమ్మవారు తీసుకొచ్చి పసుపు కుంకుమ అయితే ఒక చెరువులో జల్లారండి. అందులో ముగ్గురు పిల్లలు దిగి నేను ఇక్కడ ఉన్నాను నన్ను తీయండి అని చెప్పగానే అమ్మగారు ముగ్గురు పిల్లలు అయితే ధైర్యం చేసి దిగారండి. దిగడంతో అమ్మవారిని బయట అయితే తీసుకొచ్చారండి, దొరికారు అమ్మవారు. దొరకంగానే మేము ఎంతో ఆనందపడి మా కాలనీకి వచ్చింది అమ్మవారు మాకు కనిపించారని ఎంతో సంతోషంతో ఎంతో ఆనందంగా మేము పూజలు అయితే మొదలుపెట్టామండి.
పూజలు చేస్తూ ఉండంగానే మమ్మల్ని ఎంతోమంది వచ్చి ఇక్కడ విగ్రహం తీసేయండి అని చెప్పి అడిగారు. మేమైతే తీయలేదండి. అలాగే ధైర్యంగా మాకు దొరికిన అమ్మవారిని మేము ఎందుకు తీసేయాలని చెప్పి మేమైతే అలాగే పూజలు చేసుకొని మేము నైవేద్యాలు పెట్టుకొని అమ్మవారు ఒక సంబరంలా చేసుకున్నామండి. 10వ వార్డు చింతల తోట అండి. వాళ్ళు మాకైతే వచ్చి ఇక్కడ విగ్రహం ఉండడానికి వీల్లేదు, మీరు తీసేయండి అర్జెంటుగా అని చెప్పి అమ్మవారిని విగ్రహాన్ని తీసేయమని అడిగారండి. మేమైతే మేము తీయం, మేము ఎందుకు తీయాలి అన్నట్టుగా మేము మాట్లాడాం. ఈలోపు పోలీసు వారు రాగంగానే అవతల నుంచి 10వ వార్డు చింతల తోట నుంచి ఒక 150 మంది 200 మంది వరకు ఉంటారండి. ఆడోళ్ళు మగోళ్ళు అందరూ కలిసి వచ్చి మా మీద అసభ్యంగా చాలా చండాలంగా అమ్మవారిని కాదు మమ్మల్ని కాదు అందరినీ కూడా అసభ్యంగా మాట్లాడి చేశారండి. పోలీసు వారి సన్నిధిలోనే పోలీసు వారు ఉండంగానే వాళ్ళు సిలువుని తీసుకొచ్చి మేము ఇక్కడ పెడతాం సిలువుని అని చెప్పి సిలువుని పెట్టారండి. మేము అందరం అయితే ఏం మాట్లాడలేదు. సార్ మేము వెళ్ళిపోమంటున్నారు మమ్మల్ని, మేము వెళ్ళిపోయిన దాకా ఉండి మా అమ్మవారిని ఇక్కడి నుంచి తొలగించరని గ్యారంటీ ఏంటి అని మా ఆడోళ్ళందరం గట్టిగా అడిగేసరికి మీ అమ్మవారికి మేము గ్యారంటీ ఇస్తామమ్మా, మేము ఉన్నాం ఇక్కడ, మేము కాపలా ఉంటాం, మీ అమ్మగారికి ఏమీ అవ్వదు, మీరు వెళ్ళి పడుకోండి అని చెప్పడంతో మేము అందరం పోలీసు వారి మాట మీద గౌరవం ఉంచి మేము వచ్చామండి. వెళ్ళిపోయేసరికి పొద్దున్న సోమవారానికి తెల్లవారితే సోమవారం అనిపించుకొని మేము చూసుకుంటేటప్పటికి విగ్రహం లేకుండా ఏమీ లేదండి అక్కడ. పోలీసు వారైతే మేము ఏం మాట్లాడలేమమ్మా, అధికారులు వస్తారు, అధికారులతో మాట్లాడుకోమన్నారండి. ఇప్పటికైతే ఏ అధికారులు కూడా మాతో రాలేదు, మాతో సంప్రదించలేదు. మేమైతే ఎక్కడికైతే వెళ్ళాలో అక్కడక్కడ చాలా చోట్ల తిరుగుతున్నామండి. మాకైతే ఇంకా న్యాయం జరగలేదు. మా అమ్మవారు మాకు కావాలి. మేమైతే అమ్మవారు వచ్చేదాకా కూడా మా అమ్మవారిని ఎక్కడైతే తీసారో అక్కడే పెట్టేదాకా కూడా మేము ధర్నాలు చేయడానికైనా ఎక్కడ దాకైనా వెళ్ళడానికైనా పోరాడటానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. మా అమ్మవారిని మళ్ళీ ఎక్కడైతే తీసారో అక్కడే మళ్ళీ నిలబెట్టేలాగా సహాయం చెయ్యాలని అడుగుతున్నానండి. మా విగ్రహం అయితే మాకు కావాలి. ఈ రోజైతే మీ మీద కేసులు పెట్టారమ్మా, మీరు సంతకం పెట్టండి అని చెప్పి మా చేత సంతకాలు పెట్టించుకున్నారు. మేమైతే చదువుకోలేదు, మా చేత అయితే సంతకాలు పెట్టించుకొని మాకు చదువుకుంటానికి కూడా తెలీదు. మేము పెట్టమండి ఎందుకు అని అడిగితే సంతకం పెడతావా, స్టేషన్కి తీసుకెళ్ళి కూర్చోపెట్టమంటావా అని అడిగారండి పోలీసు వారు. మాకు భయమేసి మేమైతే పెట్టేశాం.
మాటిచ్చుకుని ఎవరిళ్ళలోకి వాళ్ళు వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు కాపలా కాస్తానని చెప్పారు. కానీ వాళ్ళందరూ వచ్చి వాళ్ళందరూ రావడంతో సిలువ వేయడంతో పక్కనే సిలువ వేసేసారండి. ఆ సిలువ వేయడంతో మేము ఎవరింట్లో వాళ్ళు ఉన్నాం కదండి. ఉదయాన్నే లేచి అమ్మవారికి దీపం పెట్టుకుందాం కదా అని బయటకు వచ్చేసరికి అమ్మవారు లేరు, పందిరి లేదు, అక్కడ ఉన్న ఏమీ లేవండి. దండలు కానీ దీపం కానీ ఏమీ లేవు.
అంటే పోలీసు డిపార్ట్మెంట్ అంతే, ఈ రెండు డిపార్ట్మెంట్
మాకు విగ్రహం తెచ్చిచ్చేయమనండి. అందరికి 4 పందిళ్ళు వేసుకోనండి, కట్టుకుంటాం సార్ మేము.
సార్ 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 ఇలా చూడండి.
అసలు విగ్రహం ఏమైపోయిందో కనపడట్లేదు.
ఆ విగ్రహం అయితే మాకు తెప్పించండి, మేము
అదే మీరు కూడా.
సార్, పూజ చేసుకునేది వ్యక్తిగత స్వేచ్ఛ.
అందరికీ జై శ్రీరామ్. నా పేరు సునీతాదేవి అండి. విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర మహిళా సంయోజకగా పనిచేస్తున్నాను. పాలకుల్లో ఉంటాము. వారి ఇళ్లలో వారి ప్రదేశంలో దొరికిన అమ్మవారి విగ్రహాన్ని పూజించుకుంటే పక్క ఏరియాలో వాళ్ళు వచ్చి ఇది ఒక శాంతి భద్రతల ఇష్యూ కింద చిత్రీకరించడం ఎంతవరకు సమంజసమని మేము విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ద్వారా మేము ప్రశ్నిస్తున్నాము. అదేవిధంగా ఆ రోజు సాయంత్రం ఆ మత గుర్తు, ఇతర మత గుర్తులు పెట్టిన ఆ వ్యక్తులు తెల్లవారేసరికి అమ్మవారి విగ్రహాన్ని మేము మాయం చేస్తామని ఓపెన్గా మహిళలతో చెప్పి అదేవిధంగా తెల్లారేసరికి విగ్రహం లేకుండా చేశారు. మీ విగ్రహాన్ని మేము చూస్తామమ్మా, మీ విగ్రహం ఏమీ అవ్వదు అని పోలీసులు ఇచ్చిన హామీతోటి ఈ మహిళలు రాత్రి 2 వరకు ఉండి అప్పుడే ఇళ్ళకి వెళ్ళటం జరిగింది. కానీ పోలీసులు ఇచ్చిన హామీ కూడా నిలబెట్టుకోలేకపోయారు. తెల్లారేసరికి అక్కడ విగ్రహం మాయమైపోయింది. ఆ సోదరులు, ఆ కాలనీలో ఉన్న సోదరులు చాలామంది ఆవేదనతో ఆ విగ్రహం కోసం వాళ్ళకి కనబడిన కాలువలు, మురికి కాలువలు అన్నీ కూడా వెతకడం జరుగుతుంది పొద్దున్న నుంచి. ఇది విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ద్వారా మేము కోరేది ఒకటే, ఎక్కడ పుట్టాం మనం, ఏ దేశంలో పుట్టాము? భారతదేశంలో ఒక హిందువులు వాళ్ళ మత ఆచారాలు, సంస్కృతి సాంప్రదాయాలు పాటించుకునే స్వేచ్ఛ లేదా? ఇతర మతస్థులకి లేనిది వీళ్ళకేంటి? వాళ్ళు ఎంతైనా దేనికైనా తెగిస్తున్నారు, ఏ విషయంలోనైనా సరే, ఒక శబ్ద విషయంలో అవ్వచ్చు, లేదా అక్రమ కట్టడాల విషయంలో కూడా అవ్వచ్చు. కానీ ఇక్కడ దొరికిన విగ్రహాన్ని వాళ్ళ ప్రదేశంలోనే పూజలు చేసుకుంటుంటే ఇతర వేరే ప్రదేశం నుంచి వచ్చి వీళ్ళ మీద దౌర్జన్యం చేయడం ఎంతవరకు సమంజసం? దీని మీద మేము ఎంతకైనా పోరాటం చేయటానికి, ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నా పేరు అడ్డా సూరిబాబు అండి, విశ్వ హిందూ పరిషత్ నగర కార్యదర్శిని. ఈ మీడియా ద్వారా మేము కోరుకున్నది ఒకటే, ఈ మహిళలందరికీ న్యాయం జరగాలి. న్యాయం జరిగేదాకా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ వారితో ఉండి న్యాయ పోరాటం జరుపుతాం. జై శ్రీరామ్.